Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సుమారుగా పదిహేను రోజుల క్రితం ప్రపంచ బ్యాంక్ ఒక నివేదికను ప్రకటించింది, అనౌన్స్ చేసింది. ఆ నివేదికలో ముఖ్యాంశాలను కనుక మనం పరిశీలన చేసినట్టయితే నిజంగా భారతదేశంలో భారతీయులు విదేశాలకు పోయి, అది వెస్ట్ ఏషియాలో కావచ్చు, యూరోప్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, కెనడాలో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, జపాన్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, పెద్ద ఎత్తున విదేశాల్లో చదువుకుని అక్కడే జాబ్స్ చేస్తున్నారు. చాలామంది ఇక్కడ కూడా బీటెక్, ఎంటెక్, మెడిసిన్ లాంటివి చదువుకుని ఇండియాలో విదేశాల్లో జాబ్ చేస్తున్నారు, మనందరికీ తెలుసు. వారి సంఖ్య ఇప్పుడైతే మరీ ఎక్కువ ఉంది. కానీ భారతదేశంలో చదువుకుని లేదా విదేశాల్లో చదువుకుని అక్కడ జాబ్స్ ఎంతమంది చేస్తున్నారో సుమారుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ అంతే సంఖ్యలో చైనాలో కూడా చదువుకుని, చైనాలో ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంది, నో డౌట్ అబౌట్ it, చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అక్కడ కూడా చదువుకుని లేదా విదేశాల్లో కూడా చదువుకుని అక్కడ కూడా పెద్ద ఎత్తున జాబ్స్ చేస్తున్నారు, బాగా సంపాదిస్తున్నారు. కానీ ఈ వరల్డ్ బ్యాంక్ నివేదిక కనుక మనం అధ్యయనం చేస్తే భారతదేశంలో జాబ్స్ వేరే దేశాలకు పోయి చేస్తూ ఉన్నారు. వారు అంటే విదేశాల్లో పనిచేసే భారతీయులకు తమ దేశం పట్ల విశ్వాసము, గౌరవము, భక్తి ఏమాత్రము తగ్గలేదు ఇతర దేశాలతో పోల్చుకుంటే అన్న విషయం బయటకు వస్తుంది, తెలుస్తుంది. ఏంటో సూటిగా చెప్పండి అని కనుక మీరు అడిగినట్టయితే నేను సూటిగా చెప్పడానికే ప్రయత్నం చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో విదేశాల్లో పనిచేసే భారతీయులు ఎంత పంపించారు అంటే నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లు, అంటే సుమారుగా పది పదకొండు లక్షల కోట్ల రూపాయలు. ఇది హయ్యెస్ట్. నూట ఇరవై ఐదు కోటియన్స్ భారతీయులు, అంటే విదేశాల్లో పనిచేసేవారు భారతీయులు మన దేశానికి పంపించారు. సరే, ఇంచుమించుగా అదే సంఖ్యలో చైనాలో చదువుకుని విదేశాల్లో పనిచేసేవారు కూడా ఉన్నారు. కానీ వారు పంపించేది ఎంతో చెప్తే మీరు నిజంగా ఆశ్చర్యపడతారు. నలభై ఏడు బిలియన్ డాలర్లు. మనదేమో నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లు, చైనానేమో నలభై ఏడు బిలియన్ డాలర్లు. అదే మెక్సికో, వాళ్ళు మెచ్చుకోవచ్చు, అరవై ఏడు బిలియన్ డాలర్లు. ఆ జనాభానే పదమూడు కోట్లు, ఒక ఐదారు లక్షలు తక్కువ, అంటే నేను చేసిన డేటా ప్రకారంగా. వాళ్ళేమో అరవై ఏడు బిలియన్ డాలర్లు పంపిస్తున్నారు మెక్సికో. మెక్సికోలో చదువుకుని బయట, అంటే ముఖ్యంగా అమెరికా అమెరికాలో యూఎస్లో ఎక్కువ మంది పనిచేస్తారు, లేదా కెనడాలో చేస్తారు. యూరోప్లో తక్కువనే, అట్లాగే గల్ఫ్ కంట్రీస్లో కూడా తక్కువనే. అటు పిమ్మట ఫిలిప్పైన్స్లో జనాభా కూడా పన్నెండు కోట్లు, వారు నలభై బిలియన్ డాలర్లు పంపిస్తారు ఆ దేశానికి. ఇంచుమించుగా చైనాతో సమానం. చూడండి, చైనా జనాభానేమో నూట ఇరవై ఐదు కోట్లు, ఫిలిప్పైన్స్ జనాభానేమో నేను చెప్పాను పైన, ఇంచుమించుగా పదో వంతు అనుకోవచ్చు చైనాతో పోల్చుకుంటే. అదే వియత్నాంలో ఇరవై నాలుగు బిలియన్ డాలర్లు వారు పంపుతున్నారు. ఆ జనాభా కూడా పదకొండు కోట్లు. కాబట్టి చైనా లాంటి దేశాలతో పోల్చుకుంటే భారతీయులకు అంటే విదేశాల్లో పనిచేసే వారికి తమ దేశం పట్ల విశ్వాసము నగిల్ల లేదు. అంటే ఎందుకంటే చైనాలో పనిచేసే వారికి, అంటే చైనాలో చదువుకొని చైనా సిటిజన్షిప్ ఉండి వేరే దేశాల్లో పనిచేసే వారికి తమ దేశం పైన నమ్మకం లేదు. ఆ దేశాల్లో అక్కడే, అంటే యూరోప్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, కెనడాలో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, అక్కడే ప్రాపర్టీస్ కొనుక్కొని అక్కడే సెటిల్ కావాలా అన్న ఆలోచన వారికి చాలా ఎక్కువ చైనా ప్రజలకు. కానీ మన భారతీయులు మాత్రం మూలాలు మర్చిపోవడం లేదు. ఈ దేశం పైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. చైనా ప్రజలకు ఆ నమ్మకము లేదు. ఈ విషయము నిజంగా మనమంతరము గర్వించవలసిన విషయం. అయితే ఈ విషయము ఇలా జరుగుతూ ఉండగా ఒక నాలుగైదు రోజుల క్రితం పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు ఆసిమ్ మునీర్ పాకిస్తాన్ ఓవర్సీస్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే పాకిస్తాన్లో పుట్టి చదువుకుని విదేశాల్లో పనిచేసే వారితో ఒక మీటింగ్ పెట్టాడు. సుమారుగా నాలుగైదు వేల మంది, ఫిగర్తో మనకు సంబంధం లేదు, వచ్చారు. అక్కడ వారు పంపించే రెమిటెన్స్ చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఐదు నుంచి ఆరు బిలియన్లు మాత్రమే. అంటే పాకిస్తానీ ప్రజలకు తమ దేశం పైన, తమ ప్రభుత్వం పైన నమ్మకం లేదు. వారు కూడా విదేశాలకు పోయి అక్కడే ప్రాపర్టీస్ కొనుక్కొని అక్కడే సెటిల్ కావాలి అనుకుంటారు. ముఖ్యంగా పశ్చిమాసియాలో ఈ ట్రెండ్ మనకు కనిపిస్తుంది. యుఎస్లో, కెనడాలో కూడా ఆ ట్రెండ్ కనిపిస్తుంది. ఆయన పెట్టిన మీటింగ్ ఏంటంటే, మీ రెమిటెన్స్ పంపించండి, మాకు ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందుతుంది అన్నది ఆ సమావేశం యొక్క ముఖ్యోద్దేశం. కానీ అక్కడ పోయి కాశ్మీర్ని మర్చిపోలేకపోతున్నాను, భారతదేశము ద్విజాతీయ సిద్ధాంతానికి కట్టుబడే మేము దేశంగా పాకిస్తాన్గా ఏర్పడింది, ఆ పూర్వీకులు మహమ్మద్ అలీ జిన్నాను మర్చిపోవద్దు, మనం ఎప్పటికీ కూడా హిందువులు ముస్లింలు కలిసి ఉండలేరు, వారి సిద్ధాంతం వేరు మన సిద్ధాంతం వేరు, మనము ముస్లింలు శ్రేష్టమైన వారు అని చెప్పేసి అక్కడ పనికిరాని విషయాలన్నీ చెప్పాడు. కానీ ఆ విషయం చెప్పలేదు. ఏంటి, భారతదేశంలో పుట్టి పెరిగి విదేశాల్లో పనిచేసేవారు నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లు పంపిస్తున్నారు, మీరు మీ రెమిటెన్స్ మాత్రం లెస్ దెన్ టెన్ బిలియన్సే ఉంది, దయచేసి మీరు పెద్ద ఎత్తున పంపించండి డాలర్స్ అని ఆ మీటింగ్ యొక్క సమావేశం. కానీ నేరుగా చెప్పలేకపోతున్నాడు. కాబట్టి ఇంకా మన దేశంలో చదువుకుని బయట పోతున్న పిల్లలకు మనం మెచ్చుకోవచ్చు. ఏంటి, నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లు అంటే చిన్న మొత్తం కాదు.
అంటే మన మొత్తము ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఏడు వందల బిలియన్ డాలర్లు అంటే సుమారుగా దాంట్లో ఆరో వంతు అనుకోవచ్చు, రఫ్గా ఫిగర్ నేను చెప్తాను. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అట్లాగే వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు నాకు మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి, మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.